అందరికీ నమస్కారం అండి. పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఆడపిల్లలకి వ్యత్యాసం చూసి చెయ్యాలండి. అంటే మగపిల్లోడి వయసు ఎంత, ఆడపిల్లలు ఇప్పుడు ఎక్కువ ముదిరిపోయి ఉంటున్నారు, పర్వాలేదు. కొంచెం వాళ్ళ గాయదేరు ఉంటారు కనుక, అంటే బాగా అనుభవం ఉంటుంది కనుక. ఇప్పుడు ఇదివరకు రోజుల్లో ఏం చేసేవారు అంటే చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి పెద్ద పెద్ద మగోళ్ళకి పెళ్ళిళ్ళు చేసేవారు. దగ్గరోళ్ళని, ఆస్తులు పోతాయని, ఇలా చుట్టారకాలు పోతాయని అలా చేసేసేవారు. వాళ్ళకి అసలు ఆ మూడో రోజు ఏంటో కూడా తెలియని పరిస్థితులు అప్పుడు రోజుల్లో. ఇప్పుడైతే ముదిరిపోయి ఉంటున్నారు. ఇప్పుడు ఏడో తరగతి ఆరో తరగతి చదివే వాళ్ళే చెప్పేస్తున్నారు అవి. అయితే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు బాగా వాళ్ళ వయసు పెద్దదైపోయి ఆస్తుల కోసం అని వాటి కోసం అని చేస్తే ఏమవుతుందంటే అండి, వాళ్ళ ముసలోళ్ళు అయిపోతున్నారు, మంచాలను పడిపోతున్నారు, వీళ్ళు పడుసోళ్ళుగా ఉంటున్నారు. ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే వయసులో ఉన్నారు కనుక వాళ్ళు చిన్నవాళ్ళు కనుక అందంగా ఉంటారు. వాళ్ళెంక చూసింది, వీళ్ళెంక చూసింది, లేకపోతే ఆడు తిరుగుతున్నాడు ఈడు తిరుగుతున్నాడు మా ఆవిడతో తిరుగుతున్నాడు అని పెద్దోళ్ళు గొడవ ఇంట్లో ఈ కట్టుకున్న భర్త. అదే వయసులో ఉండుంటే అతనికి ఇటువంటి ఆలోచన అతనికి రాదు. ఏమంటారు చెప్పండి? అది మళ్ళీ అతనికి అనారోగ్యం వచ్చి ఏ మంచం మీదన్నా ఉన్నాడు అనుకోండి, ఇది ఎవరితో వెళ్ళిపోతుందో ఏమైపోతుందో అని ఆవేదన పడిపోతూ ఉంటాడు. ఇటువంటివి కూడా కొన్ని ఉంటాయండి. నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు అదే సిచ్యువేషన్లో ఉన్నారు. అలాంటప్పుడు ముందు పెళ్లి చేసేటప్పుడు కొంచెం చూసుకుని చేసుకోవాలి. అందం లేదు, వయసు లేదు, అలాంటప్పుడు ఆస్తి కోసం పెళ్లి చేసుకుంటే రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చి కూర్చుంటాయి. అవన్నీ అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. మనం అది ఎదుర్కోగలం అనుకుంటేనే అటువంటి వాటిలో అడుగు పెట్టాలి తప్ప ఎదుర్కోలేనప్పుడు బేలతనం వచ్చి ఉన్నప్పుడు వెళ్ళకూడదు. ముదురులు అయితేనే అలాంటివి చేసుకోవాలి. ఏమంటారు చెప్పండి? కొన్ని కొన్ని సందర్భాల్లో ఆడపిల్లలు కుదురుగా ఉండకుండా తెచ్చుకునే కొన్ని ఉంటాయి. ఇటువంటి సిచ్యువేషన్లో పెద్దోళ్ళ వల్ల తప్పులు జరిగినాయి కొన్ని ఉంటాయి. లేని కుటుంబం పెద్ద అతనైనా పర్వాలేదు, ఆస్తి ఉన్నది కదా చేసేస్తే మన అందరం సుఖపడవచ్చు అని చేసేస్తూ ఉంటారు. అంటే ఏంటి, ఈ అమ్మాయిని చేసేస్తే ఆస్తి అంతా వీళ్ళకి వస్తుంది, వీళ్ళకి వస్తే వీళ్ళ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ సుఖపడవచ్చు అనే ఉద్దేశంతో తీసుకెళ్ళి కట్టబెట్టేస్తారు. ఆ తర్వాత ఉంటాయి పరిస్థితులన్నీ రోడ్డు మీదే, ఇంక రోజు బజారే. అందుకని ఎప్పుడు ఆ పొరపాటు చేయకూడదు. సమంగా ఉండే వయసులో ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు శుభ్రంగా బతకగలిగితే బతుకుతారు, బతకలేకపోతే ఎవరు బతుకులు వాళ్ళు బతుకుతారు, గొడవ ఉండదు. ఇది హింస. మంచం మీద ఉన్నవాడిని చూడకపోతే ఒక బాధ, చూస్తే ఒక బాధ అన్నట్టు ఉంటుంది అనమాట. అటువంటి సిచ్యువేషన్లు చాలా జరుగుతున్నాయండి. ఇప్పుడంటే లేదనుకోండి.